Hello everyone, welcome back to my channel. నా పేరు ప్రవళిక. మీరు ఎవరైనా నన్ను ఫస్ట్ టైం చూసినట్టయితే hi, welcome to my channel. ఈ ఛానల్లో నేను బ్యూటీ, లైఫ్ స్టైల్, ఫ్యాషన్ content చేస్తూ ఉంటా. ఇన్ కేస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please consider subscribing. To my returning subscribers, thank you so much for clicking this video. ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ వినాయక చవితి. మీరు వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అండ్ ఏమేం ప్రసాదాలు చేశారో కూడా నాకు కమెంట్స్లో చెప్పేయండి. మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఏమేం ప్రసాదాలు చేసామంటే ఈ వీడియో ఫుల్గా చూడాల్సిందే. మేమైతే ముందు రోజు నైటే వెళ్ళి అన్నీ కూడా తీసుకొని అయితే వచ్చేసాము. అండ్ మా బుజ్జి బొజ్జ గణపయ్య కూడా ముందు రోజే వచ్చేసారనమాట మా ఇంటికి. అండ్ బయట అయితే చాలా వర్షం పడుతుంది. లిటరల్లీ మార్నింగ్ నుంచి నైట్ వరకు కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉందన్నమాట. బట్ అయినా సరే ఆ రోజు కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చేది ఉండే, లైక్ వినాయకుడికి ఎంతో ఇష్టమైన లడ్డు. సో అవన్నీ తీసుకురావడానికి అయితే పప్పాయి వెళ్ళినుండే అనమాట. అండ్ దానికన్నా ముందు నేనైతే చాలా సిక్ అయినా. లైక్ వినాయక చవితి 2 డేస్ ముందే I was కొంచెం పికప్ అయినా అనమాట. Because నాకు ఫుల్ ఫీవర్ వచ్చినుండే, which was I'm completely on bed. అసలు బెడ్ నుంచి అసలు ఇవ్వలేదన్నమాట, అంత ఫీవర్ వచ్చినుండే. But Vinayaka Chavithi 1 day before నేను కొంచెం మంచిగా అయినుండే అనమాట. So right now I'm fine. ఇంకా దాని తర్వాత ఆ రోజు నేను కొన్ని ప్రసాదాలు ప్రిపేర్ చేసినుండే, లైక్ అందరు చేసేదే కామన్గా. సో లైక్ తాలకల పాయసము, ఇంకా ఉండ్రాలు, అండ్ దాని తర్వాత వడలు, పులిహోర, ఇలా నేను కొన్ని ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసిన. యాక్చువల్లీ 5 ఐటమ్స్ అనుకున్నా, బట్ 5 ఐటమ్స్ కాస్త 6 అయినాయి అనమాట. సో వన్ మోర్ యాడ్ అయినుండే. సో I'm so happy నేను చాలా ప్రిపేర్ చేసిన అని చెప్పి. ఇటు ఒక సైడ్ ప్రసాదాలు ప్రిపేర్ చేసుకుంటూనే బ్యాక్ ఎండ్లో నేను వినాయకుని పెట్టే దగ్గర బ్యాక్ డ్రాప్ డెకరేషన్ చేస్తున్నా అనమాట. లైక్ యాక్చువల్లీ నేను ముందు రోజు చేసుకోవాల్సింది, కాకపోతే నాకు టైం లేకుండే అనమాట. అండ్ నేను చాలా రకాల ప్రసాదాలు ప్రిపేర్ చేసిన, లైక్ తాలికల పాయసం, వడలు, పప్పు అండ్ పులిహోర, ఇంకా శనగలు, ఉండ్రాలు, అండ్ దాని తర్వాత అదేంటి వనగాయ పచ్చడి, ఇలా చేసినుండే అనమాట. అండ్ దాని తర్వాత నేను చెప్పిన కదా బ్యాక్ డ్రాప్ డెకరేషన్ చేస్తున్నా. సో it's I mean సింపులే, కాకపోతే it takes me lot of time అనమాట. లైక్ అరౌండ్ ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ అలా పడింది అనమాట to set all those things. And ఇంకా అది షూట్ చేసుకుంటూ తీయడం కాబట్టి ఇంకా కొంచెం లేట్ అయిందనమాట. అండ్ దాని తర్వాత ఫ్రెష్గా ఒక లైక్ బ్లౌజ్ పీస్ వేసి అండ్ అక్కడనే మేము ఇంకా వినాయకుని కూర్చోపెడదామని చెప్పేసి అన్ని బొట్లు అవన్నీ కూడా పెట్టేస్తున్నా అనమాట. ఈసారి నుంచి మేమైతే మట్టి గణపతినే పెట్టుకోవాలి ఎవ్రీ ఇయర్ అని చెప్పి ఫిక్స్ అయిపోయాము. సో కొంచెం అన్న నేచర్ని సేవ్ చేద్దాము అన్నట్టు. అండ్ పూజ దగ్గర అన్నీ ప్రిపేర్ చేసేసి దాని తర్వాత నేను కూడా వెళ్ళి రెడీ అయ్యి వచ్చేస్తా. అండ్ మీ దాంట్లో లైక్ అబ్బాయిలు వినాయకుని కూర్చోపెడతారా లేదా అమ్మాయిలు వినాయకుని కూర్చోపెడతారా నాకు కమెంట్స్ చేసేయండి. మా దాంట్లో అయితే అబ్బాయిలే కూర్చోపెడతారు, అమ్మాయిలు అస్సలు కూర్చోపెట్టారనమాట. సో ఇక్కడ నేను ఇంకా పాప కంకణం కట్టేసుకున్నాము. అండ్ నేను అన్నీ ప్రిపేర్ చేసేసి వచ్చా కాబట్టి ఇంకా పప్ప అయితే వినాయకుడిని కూర్చోపెడుతున్నారు. అండ్ ఇదే మా బుజ్జి బొజ్జ గణపయ్య. సో మీరు ఏదైతే ఇప్పుడు ఆ కలర్స్ చూస్తున్నారో అదంతా కూడా నేనే వేశాను. మొత్తం కూడా లైక్ మట్టి గణేషే, కాకపోతే నాకు కొంచెం హైలైట్స్ చేయాలనిపించింది. లైక్ ధోతి, కండువా అండ్ తలపాగా అండ్ నెయిల్స్ ఇట్లాంటి కొన్ని కొన్ని హైలైట్ చేసిన అనమాట. Which is looking so cute. నాకు చాలా బాగా నచ్చినుండే. అండ్ ఈసారి ఎప్పటికంటే కూడా ఈసారి కొంచెం పెద్ద వినాయకుడే, కొంచెం కాదు చాలా పెద్ద వినాయకుడు. అండ్ ఇక్కడ పప్ప వినాయకుని కూర్చోపెట్టంగానే ఇంకా నేనైతే అన్ని బొట్లు అవన్నీ కూడా గణపతికి పెట్టేస్తున్నా. అండ్ ఇక్కడ నేను అన్నీ కూడా ఇంకా ప్రిపేర్ చేస్తున్నా అనమాట. అండ్ నేను ప్రిపేర్ చేస్తుంటే మా పప్ప అయితే వ్లాగింగ్ తీస్తున్నారు. సో నేను అన్నీ కూడా పూజకి రెడీ చేసేస్తున్నా. రెడీ చేస్తే ఇంకా పప్ప పూజ అయితే స్టార్ట్ చేస్తారనమాట. సో ఎవ్రీ ఇయర్ కూడా కథ చదవడము అండ్ దాని తర్వాత అష్టోత్తరము ఇవన్నీ కూడా పప్పనే చదువుతారు. నేను పక్క నుండి లైక్ చూస్తా అనమాట. సో పప్ప ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసినుండే. కంపల్సరీగా వినాయకునికి 21 లీవ్స్ అండ్ దాని తర్వాత గరిక ఇవన్నీ కూడా చాలా ఇష్టము. అండ్ అవన్నీ కూడా మేము బ్యాక్ డ్రాప్లో సెట్ చేసేసాము. ఇంకా పూజ ఎలా అయిందో ఈ వీడియోలో చూసేసేయండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధి భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవందిని విద్యాం పద్మాలయాం దేవి సామం పాతు సరస్వతి.
ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః.
ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖరాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతివే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం శిఖనిధయే నమః. ఓం సురధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నేశాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠారాయ నమః. ఓం హస్వగ్రియాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్మటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రినే నమః. ఓం మంగళస్వరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం అశ్రితవత్సాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలిత్థాయ నమః. ఓం భవత్మాయజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పురుషే నమః. ఓం పుష్కరోష్ఠిస్థలారిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామికరప్రభాయ నమః. ఓం సర్వస్థై నమః. ఓం సర్వోపాసాయ నమః. ఓం సర్వకర్తే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సరసిద్ధిప్రదాయ నమః. ఓం సరసిద్ధియే నమః. ఓం పచ్చహస్తాయ నమః. ఓం పార్వతీనందాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసురభంజాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే పిత్తవనయప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యాదిద నభువే నమః.
ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజితాయ నమః. ఓం జితమన్మథాయ నమః. ఓం ఐశ్వర్యకార్యాయ నమః. ఓం జ్యాయేసే నమః. ఓం యక్షకిన్నరసేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరణీనిలదాయ నమః. ఓం వటవే నమః. ఓం అభీష్టవరదాయకాయ నమః. వితీష నమః. ఓం భక్తవిదయ నమః. ఓం భవజ్ఞాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అప్రప్రకాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సుఖయ నమః. ఓం సారసాభూనిధయే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగ్యాయ నమః. ఓం మణికింకిణీ
మా బుజ్జి బొజ్జ గణపయ్య పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ మీరు అందరూ ఆల్రెడీ చూసారు కదా, పప్ప అయితే చాలా మంచిగా చేసినుండే. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా పప్పనే చేస్తారు అండ్ చాలా బాగా చేస్తారు కూడా. అండ్ ఇదే కాకుండా లైక్ వినాయకునిది స్టోరీ ఏదైతే ఉంటుందో అది కూడా చదివినుండే పప్ప. కాకపోతే అప్పుడు నాది వీడియో రికార్డింగ్ అవ్వలేదు, అందుకోసమే ఇంకా ఆ క్లిప్పింగ్స్ అవన్నీ కూడా మిస్ అయిపోయినాయి అన్నమాట. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ అయితే కొడుతున్నారు పప్ప. అండ్ కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేస్తే మన పూజ ఫుల్ఫిల్గా అయిపోతుంది. అండ్ దాని తర్వాత మీలో ఎంతమంది వినాయకుడిని ఎన్ని రోజులు ఉంచుకుంటున్నారో అనేది కూడా నాకు కమెంట్స్ చేయండి. యాక్చువల్లీ మేము ఎవ్రీ ఇయర్ కూడా 3 డేస్ ఉంచుకుంటాము అండ్ థర్డ్ డే పంపిస్తాము. కానీ ఈసారి థర్డ్ డే వచ్చేసి ఫ్రైడే అవుతుంది. సో ఫ్రైడే మనం పంపించకూడదు, అందుకోసమే సాటర్డే నిమజ్జనం చేద్దాం అనేసి అనుకుంటున్నాం అనమాట.
For today's video. ఈ వీడియో మీరు ఇక్కడ దాకా చూసారంటే మీకు ఆబ్వియస్లీ నచ్చే ఉంటుంది. ఇన్ కేస్ నచ్చితే please do like, share and subscribe to my channel. Thank you so much.